Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan Rahul మధ్య పంచాయతీ ఇదేనా? కాంగ్రెస్ పార్టీలో ysr ఫ్యామిలీ దశాబ్దాల పాటు ఉంది. కాంగ్రెస్ పార్టీలోనే ysr అనేక పదవులు అందుకున్నారు. రెండుసార్లు పీసీసీ చీఫ్ అయ్యారు. అంతేకాదు అనేక సార్లు ఎమ్మెల్యే, ఎంపీగా కూడా అయ్యారు. రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యింది కాంగ్రెస్ పార్టీతోనే. ఇక జగన్ విషయానికి వస్తే ఆయన తొలిసారి ఎంపీ అయ్యింది కాంగ్రెస్ టికెట్ మీదనే. అయితే ఆయన గట్టిగా రెండేళ్లు కూడా కాంగ్రెస్ ఎంపీగా ఉండలేదు. 2010లోనే తన పదవికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత సొంత పార్టీ పెట్టుకున్నారు. చిత్రం ఏంటంటే ys jagan కొత్తగా పెట్టుకున్న పార్టీలో కూడా కాంగ్రెస్ ఉంది. ఇలా కాంగ్రెస్ని మరవలేకనా, లేక ఆ పార్టీ బ్రాండ్ తమకే ఉండాలనా, లేక కాంగ్రెస్ అన్నది జనరల్గా ఎవరైనా పెట్టుకోవచ్చు అన్న ఆలోచనతోనా మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే జగన్ అధినేతగా కొనసాగుతున్నారు. విజయాలు అపజయాలన్నీ ఆ పార్టీతోనే ఆయన అందుకుంటున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ కాకుండా మరే పేరు పెట్టుకున్నా, లేక కాంగ్రెస్ కాకుండా ఇంకే పేరు కలుపుకున్నా కాంగ్రెస్ జగన్ని అంతలా టార్గెట్ చేసి ఉండేది కాదేమో. దాంతో తమ ఓట్లను కొల్లగొట్టడానికే జగన్ ఇలా చేశారు అన్న అక్కస్సుంది. అది నిజమైంది అన్న బాధ ఉంది. దాంతో కాంగ్రెస్కి ఏపీలో మొదటి టార్గెట్ అయితే జగన్ అయ్యారు. జగన్కి సొంతంగానే ఉండడం ఇష్టం. ఎంతలా అంటే పొత్తు పార్టీలు సైతం ఎంతో కొంత సలహాలు సూచనలు ఇచ్చి నడిపించాలని చూస్తే సహించలేనంత అని అంటారు. అందుకే సోలో ఫైట్కే ఆయన మోజు పడతారని చెబుతారు. ఇక దేశంలో ఎక్కడైనా కాంగ్రెస్ దాని ఓటు బ్యాంక్ గాంధీల సొంతం కావచ్చు. కానీ ఏపీలో మాత్రం ఆ ఓటు బ్యాంక్ అంతా తమ తండ్రి ysr చలవతో వచ్చినదే అన్నది జగన్ బలమైన నమ్మకమని చెబుతారు. తన తండ్రి రెక్కల కష్టంతోనే ఎక్కువ మంది ఎంపీలు ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్కి దక్కారు అని, అలా కేంద్రంలో రెండుసార్లు యూపీఏ సర్కారు ఏర్పడింది అన్న బలమైన భావన కూడా ఉందని అంటారు. దాంతో కాంగ్రెస్ని ఆయన ఎప్పుడూ దూరం పెడతారని చెబుతారు. జగన్ ఓటమి టీడీపీ కంటే కాంగ్రెస్కే ఎక్కువ సంతోషంగా ఉంటుంది అన్నది ఒక కఠినమైన విశ్లేషణ. ఎందుకంటే జగన్ కనుక రాజకీయంగా తగ్గినా బలహీనపడినా ఆ పార్టీ వెనక ఉన్న ఓటు బ్యాంక్ మళ్లీ భద్రంగా తమ వైపే వస్తుంది అన్నది కాంగ్రెస్ వారి నమ్మకం. అందుకే జగన్ని కలుపుకొని పోవడం లేదు అని చెబుతారు. ఇక దేశంలో చూస్తే శరద్ పవార్ కాంగ్రెస్ని వీడి పార్టీని సొంతంగా పెట్టారు. మమతా బెనర్జీ పెట్టారు. ఆ పార్టీల పేర్లలో కూడా కాంగ్రెస్ ఉంది. వారు కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకునే తమ వెంట తీసుకుని వెళ్లారు. అయితే వారు బాగా అక్కడ రాజకీయంగా పాతుకుపోయారు. ఏపీలో చూస్తే వైసీపీ ఒక్క ఎన్నికల్లోనే గెలిచింది. మరోసారి గెలిస్తే కనుక పాతుకుని పోతుంది. అందుకే ఈసారి ఛాన్స్ అసలు ఇవ్వకూడదనేది కూడా కాంగ్రెస్ పెద్దల వ్యూహం పంతమని అంటున్నారు. ఇక rahul gandhi ఒక వారసత్వ నాయకుడని వైసీపీ వారి మాటగా ఉంటే జగన్ తండ్రి ప్రాపకం నుంచి రాజకీయంగా ఎదిగారు అన్నది కాంగ్రెస్ వాదుల నుంచి వచ్చే విమర్శ. rahul gandhi బలపడకూడదు అన్నది వైసీపీ పెద్దల ఆలోచన అయితే జగన్ రాజకీయంగా ఎదగరాదు అన్నది కాంగ్రెస్ వారి వ్యూహం. ఈ విధంగా ఉత్తర దక్షిణంగా ఉన్న ఈ రెండు పార్టీలు కలిసేది బహుశా ఇప్పట్లో ఉండదేమో. ఎందుకంటే ఇవన్నీ ఎవరికి వారి రాజకీయ అవసరాలు, ఆలోచనలు. అంతేకాదు rahul gandhi ఫోకస్ వేరు, జగన్ వైఖరి వేరు అని కూడా చెబుతారు. మొత్తం మీద చూస్తే ఏపీలో కాంగ్రెస్ మళ్లీ పుంజుకోవాలని చూస్తోంది. దానికి జగన్ ఇంటి ఆడపడుచునే ముందు పెట్టి వైసీపీని పొడుస్తోంది. చూడాలి ఈ రాజకీయ సయ్యాట ఎన్ని మలుపులు తిరుగుతుందో.